ఏమిటండి ఉమాదేవి గారు, ఆదివారం గుడికి వెళ్తానన్నారు, వెళ్ళారా లేదా? ఎక్కడండి కుదరట్లేదు, ఇదిగో వెళ్దాం అనుకునేటప్పటికి ఏదో ఒక అడ్డంకి. అవునా, మా అత్తగారు నన్ను వేపుకు తినేస్తుందండి బాబు, గుడికి వెళ్ళవే పిల్లల్ని తీసుకుని గుడికి వెళ్ళవే అని ఒకటే గోల. ఏంటి వచ్చారా ఏంటండి మీ అత్తయ్య గారు? ఏంటండి అన్నీ బయటే మాట్లాడేస్తారా, గేటు కూడా తీయరా ఏమిటి? రండి లోపల కూర్చొని మాట్లాడుకుందాం. అయ్యో సారీ అండి, ఏదో పరధ్యానంలో. రండి రండి లోపలికి రండి, మంచి కాఫీ పెడతాను, చక్కగా తాగుతూ మాట్లాడుకుందాం. అయ్యో వద్దులేండి, కాఫీ తాగే వచ్చాను. అయ్యో పర్వాలేదులేండి, సరే మీరు కూర్చోండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను. అమ్మయ్యా ప్రాణం లేచి వచ్చిందండి. ప్రొద్దున ఎప్పుడో తాగాను ఏడు గంటలకు కాఫీ. ఈ పిల్లలు ఏమో కానీ ఏడుపు ఏడుపు ఏడుపు, మధ్యలో ఈవిడ గారేమో ఫోను, గుడికి వెళ్ళవే గుడికి వెళ్ళవే అని. ఏ వాళ్ళ అబ్బాయి గారికి చెప్పుకోవచ్చుగా, వెళ్ళరా పిల్లల్ని తీసుకుని అని. నన్ను చావు దొబ్బుతుంది ఎప్పుడు చూసినాను. సర్లేండి పెద్దవాళ్ళుగా ఏదో ఒకటి చెప్తారు, మనం విని ఊరుకోవాలి, విసుగు పడితే ఎలా? అంతేలేండి ఉమాదేవి గారు, ఏం చేయమంటారు, లేకపోతేను పొద్దస్తమానం అది తేవే ఇది తేవే, అక్కడికి వెళ్ళవే ఇక్కడికి వెళ్ళవే, లేకపోతే మేము రమ్మంటావే మమ్ వద్దామా, ఏ ఏదో ఒకటి విసిగిస్తారు. అమ్మ ప్రశాంతంగా ఏటన్నా పోదామంటే ఎక్కడికి వెళ్ళలేనండి. పర్వాలేదులేండి, మా ఇంటికి వచ్చారుగా, కాసేపు ప్రశాంతంగా కూర్చోండి. ఏం ప్రశాంతత నా బొందా, నా ఈ బ్రతుకి ఇంక ప్రశాంతతే తక్కువ. అదిగో ఆయనేమో వర్క్లో కూర్చుంటారో, వీళ్ళేమో ఇప్పుడే స్నానాలు చేయించి పడుకోబెట్టాను. వాళ్ళు లెగిసారా అమ్మో ఇక నా పని అయిపోయినట్టే, చచ్చే చావండి బాబు. దానికి ఒక రకం, దీనికి ఒక రకం, ఆయనకు ఇంకో రకం ఉండాలి. ఇక నా సంగతికి వస్తేనా వాళ్ళు ముగ్గురు ఏది తింటే అందులో ఏదన్నా మిగులుతూ చస్తుందిగా, ఆ మిగిలి చచ్చింది ఏదో నేను కడుపులో వేసుకుంటాను. అయ్యో ఎందుకండి, మీరును మీ వారు కలిపి వండుకోవచ్చుగా. ఆయన ఎక్కడ తింటారండి బాబు, ఆయన బయట రుచులకు బాగా అలవాటు పడిపోయి వండింది ఏమన్నా తింటారేమిటి? అందులో ఉప్పు ఎక్కువైంది, ఇందులో కారం తక్కువైంది, ఒకటే నాస. సరేలేండి, ఏదో వర్క్ టెన్షన్స్లో ఉండుంటారు. సరేలేండి, మీరు భలే చెప్తారు ఇలాంటివి. ఏం చేస్తామండి బాబు ఈ పిల్లలతోటి. కొన్ని రోజులు మా అమ్మగారు నన్ను రమ్మందామంటే ఆవిడ అసలు రాదు. వాళ్ళ ఆవిడని వాళ్ళ ఆవిడ అంటున్నాను నామది మండ, వాళ్ళ హస్బెండ్ని వదిలిపెట్టి అస్సలు రాదండి బాబు. సరేలేండి, మరి ఇంకా ఒకరికొకరు ఈ వయసులో తోడు కదండి, వస్తే ఇద్దరు ఇద్దరు రావాలి, అప్పుడైతే కొంచెం వాళ్ళకు కూడా వ్యాపకంగా ఉంటుంది. నేను అదే చెప్పానండి బాబు, వాళ్ళు వస్తేగా, నేనేమన్నా వద్దని చెప్పానా ఏమిటి? ఏమిటో ఈ పెద్దవాళ్ళతో పెద్ద నస అయిపోయిందండి.